Hello everyone, welcome to Ramesh Reddy YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ పరిశోధనా సంస్థ లోపల మనకు ఉద్యోగాలు ఉన్నాయి. ఎటువంటి ఎగ్జామ్ లేదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళాలి, అప్లికేషన్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. వీటికి సంబంధించి అర్హతలు, వయస్సు, జీతము, ఖాళీలు మరియు పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification ICAR National Academy of Agricultural Research Management, Rajendranagar, Hyderabad నుంచి విడుదలైన నోటిఫికేషన్. దీనికి సంబంధించి వాకిన్ ఇంటర్వ్యూస్ ఏవైతే ఉన్నాయో వాకిన్ ఇంటర్వ్యూకి సంబంధించి యంగ్ ప్రొఫెషనల్ 4 వేకెన్సీలు ఉన్నాయి. Purely and temporary, contractual and short term basis to work under various divisions, units, sections, time bound projects at ICAR NAARM, Rajendranagar, Hyderabad, తెలంగాణకు సంబంధించి అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి placement coordination unit PGDBM ABM program కింద యంగ్ ప్రొఫెషనల్ 2 కింద ఒక వేకెన్సీ ఉంది. 27/10/2025 ఉదయం 9 గంటలకి ఇంటర్వ్యూ ఉంటుంది. దీనికి అర్హతలు వచ్చేసినట్టయితే 4 years bachelor degree and MBA or PGDM ఉండాలి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో అదేవిధంగా మనకు GIS RS activities project కింద యంగ్ ప్రొఫెషనల్ 2 కింద ఒక వేకెన్సీ ఉంది. ఇది 29/10/2025 9 గంటలకి, ఉదయం 9 గంటలకి ఇంటర్వ్యూ ఉంటుంది. Post graduate in information technology or MTech in computer science or MCA or MSc in computer science or remote sensing or geo informatics సంబంధించి క్వాలిఫికేషన్ ఉండాలి. మినిమం 2 ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేవిధంగా కోలెగ్ ల్యాబ్ సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. యంగ్ ప్రొఫెషనల్ 2 కింద 30/10/2025 నాడు ఉదయం 9 గంటలకు ఇంటర్వ్యూ ఉంటుంది. 4 years degree duration with at least 60% marks in any branch of engineering or mass communication or journalism or fine arts or digital media or an equivalent qualification with 1 year experience లేదా master degree in computer application or information technology or computer science అని ఇచ్చారు. సో దీనికి సంబంధించి అదేవిధంగా ఫార్మ్ సర్వీసెస్ యూనిట్ కింద యంగ్ ప్రొఫెషనల్ 1 కింద మనకు ఒక వేకెన్సీ ఉంది. 31/10/2025 ఉదయం 9 గంటలకి 4 years bachelor degree agriculture or horticulture అని ఇచ్చారు. అట్లీస్ట్ 60% మార్క్స్ ఉండాలి. యంగ్ ప్రొఫెషనల్ 2కి సంబంధించి 1 నుంచి 3 వరకు ఉన్న పోస్టులకు సంబంధించి మొత్తం 3 వేకెన్సీలు. శాలరీ వచ్చేసి 42,000 రూపాయలు శాలరీ వస్తుంది. డ్యూరేషన్ వచ్చేసి మనకు for period of 1 year అని ఇచ్చారు. ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు కూడా ఎక్స్టెండ్ చేస్తే అవకాశం ఉంటుంది, దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి minimum 21 years, maximum 45 years. Category వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది.
అదేవిధంగా యంగ్ ప్రొఫెషనల్ 1 కింద ఒక వేకెన్సీ ఉంది. 30,000 రూపాయల శాలరీ ఉంటుంది. సో దీనికి కూడా ఒక సంవత్సరం ప్రాజెక్ట్ ఉంటుంది. తర్వాత అవసరం ఉంటే ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. 21 నుంచి 45 సంవత్సరాల ఏజ్ లిమిట్ సార్. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. టెంపరీ బేస్ ఉద్యోగాలు ఇవన్నీ కూడా. వీటికి సంబంధించి డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉదయం 10 గంటల వరకే వచ్చేసి ఉండాలి. ఆ తర్వాత ఎంటర్ చేయరు. కాబట్టి ఎవరికైతే ఏ డేట్ వైజ్ ఇంటర్వ్యూ ఉంటుందో ఆ డేట్ వైజ్ వెళ్ళవచ్చు. ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. మనం వెళ్ళేటప్పుడు మనకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ తీసుకొని వాటితో పాటుగా జిరాక్స్ సెట్స్ కూడా ఒక 2-3 జిరాక్స్ సెట్లు కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది, లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్లు. సో ఒకవేళ సర్టిఫికేట్స్ లేకపోతే కస్టోడియన్ సర్టిఫికేట్ అయినా పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏదైనా కాలేజీలో, యూనివర్సిటీలో ఉండిపోయి ఉంటే లేదా వేరే దగ్గర వర్క్ చేస్తున్నట్లయితే అక్కడ నుంచి తీసుకోవడానికి టైం కావాలనుకుంటే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం అన్ని సర్టిఫికేట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా టెంపరీ ఉద్యోగాలు, ప్రాజెక్ట్ బేస్ ఉద్యోగాలు, యంగ్ ప్రొఫెషనల్ ఉద్యోగాలు కాబట్టి దీనికి సంబంధించి పూర్తి అధికారం అనేది ఆ సంస్థకే ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. ప్రింట్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మనకు సంబంధించిన డీటెయిల్స్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ ఇవన్నీ కూడా ముందే ఫిల్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు అప్లికేషన్ అనేది డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడే తీసుకోవచ్చు. మనకు ఒకటి 27వ తారీఖు నాడు ఒక ఇంటర్వ్యూ ఉంది. 29, 30, 31 ఇట్లా 4 రోజుల్లో 4 ఉద్యోగాలకు సంబంధించిన ఇంటర్వ్యూస్ అనేవి ఉన్నాయి. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు వెళ్ళొచ్చు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎవరికి ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.